దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనాలు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామంలో బాగున్నారని నేను తలుస్తున్నాను. మన దేవుడు గొప్ప దేవుడు, ఎవరిని కూడా మర్చిపోయే దేవుడు కాదు, ఎవరిని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎంతగానో ఆయన ప్రేమించాడు. ఈ ప్రపంచంలో వారిని నిజంగా ప్రత్యేకపరచుకున్నాడో, ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు. వారిని నిజంగా చెప్పాలంటే వారిని పిలుచుకున్నాడు ఆయన. అయితే ఐగుప్తు నుండి, ఐగుప్తు బానిసత్వంలో నుండి వారికి విడుదల కలిగించి మోషే గారు నాయకత్వంలో దేవుడు నడిపించాడు. మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ గారి నాయకత్వంలో మరి ఆ వాగ్దాన భూమికి కానానికి నడిపించాడు. ఇద్దరే చేరుకున్నారు కదా, యెహోషువ, కాలేబు. యెహోషువ గారు మృతి నొందిన తర్వాత ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎప్పుడైతే మోషే గారు నడిపిస్తున్నటువంటి సమయంలో కూడా సీనాయి పర్వతం ఎక్కారో, దేవుని యొక్క ఆ యొక్క ఆజ్ఞలకు ఆయన వెళ్ళారో, కింద అహరోను గారిని కంగారు పెట్టేసి దూడను చేపించేసుకున్నారు. అంటే మనిషి ఉన్నంత వరకు, రాజు ఉన్నంత వరకు, లేకపోతే న్యాయాధిపతి ఉన్నంత వరకు కూడా వారు దేవునికి దగ్గరగా ఉండేవారు. మరలా వారు తప్పిపోయేవారు. యెహోషువ గారు చనిపోయిన తర్వాత కూడా దేవుడు నిజంగా న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ న్యాయాధిపతులు ఉన్నంత వరకు కూడా దేవునికి దగ్గరగా ఉంటాం. ఈ దినాల్లో మనం కూడా ఏదైనా ఒక అవసరత వచ్చినట్లయితే స్నేహితులతో కానీ బంధువులతో కానీ మాట్లాడటం ప్రారంభిస్తారు. ఒక అవసరత వస్తే మరలా అవసరం తీరిపోయిన తర్వాత స్లోగా మాట్లాడటం మానేస్తారు. అలాగే ఏదైనా మనకి ఒక భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు మనం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి పడిపోతామండి. దేవుని సన్నిధిలో గోజాడతాం. దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు కదండి ఆయన. ఆయన నిజంగా కరిగిపోతాడు ఆయన తన ప్రజలను మొరపెట్టినప్పుడు. అవసరం తీరిపోయినప్పుడు దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతాం. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా చూసుకున్నట్లయితే న్యాయాధిపతి ఉన్నంత వరకు కూడా వారు బాగానుండేవారు. తర్వాత మళ్ళీ దేవుని నుండి దూరం అయిపోవటం, అన్ని దేవతల్ని వారి ఇష్టానుసారంగా జీవించడం జీవించేవారు. మరలా ఆ బాధల్లోనూ ఇరుకుల్లోనూ ఇబ్బందులను వారు ఎప్పుడైతే గనక మొరపెట్టారో మరలా దేవుడు విని, నిజంగా చూడండి, తప్పిపోయిన కుమారుడు కూడా వెళ్ళిపోయాడు. తండ్రి మాత్రం నా కుమారుడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఎదురు చూశాడు, హత్తుకున్నాడు, ఆదరించాడు, తన కుమారునిగా స్వీకరించాడు. మన దేవుడు కూడా, మనం కూడా ఆ విధంగా వెళ్ళిపోయినా సరే దేవుని దగ్గరికి మరల వచ్చినప్పుడు ఆయన మనల్ని ఆదరించేవాడు, హత్తుకునేటువంటి వాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ విధంగానే ఉంటే మరలా దేవుడికి మొరపెట్టినప్పుడు మరలా వారిని విడిపించటం. ఈ న్యాయాధిపతులుగా ఉన్నటువంటి సమయంలో మనకి మొట్టమొదటి న్యాయాధిపతి చూసుకున్నట్లయితే ఒత్నీయేలు గారు కూడా ఉన్నప్పుడు నిజంగా నలభై సంవత్సరాలు, న్యాయాధిపతుల గ్రంథము మూడో అధ్యాయము పదకొండో చూస్తే అప్పుడు నలభై సంవత్సరములు దేశము నెమ్మది పొందెను ఒత్నీయేలు ఉన్న సమయంలో. అప్పుడు వీరు ఎవరి యొక్క ఆ కింద ఉన్నారంటే ఎనిమిదో వచనంలో కింద ఆయన అరామ్న అరాయిమయు యొక్క రాజైన కూషని కోషాండ్రిషతాయిము ఆయన చేతి కింద ఉన్నారు. దేవుడు వారి చేతిలో నుండి దేవుడు విడుదల కలిగించాడు నలభై సంవత్సరాలు. రెండవ ఆ యొక్క న్యాయాధిపతి చూసుకున్నట్లయితే యెహూదు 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 ఆ సమయంలో కూడా వీరు మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆ కాలంలో వారు మోయాబీల బలము గల శూరులైన పరాక్రమశాలులు సాలును పదివేల మందిని చంపిరి, ఒకడును మృ తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీలు ఇశ్రాయేలు చేతి క్రింద అనపబడగా దేశము ఎనభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. చూడండి, అంటే మోయాబీలు చేతుల కింద ఉన్నారు అంటే వీరు దేవుని నుండి దూరంగా వెళ్ళిపోవటం, మరలా దేవునికి మొర్ర పెట్టడం ఆ విధంగా. నిజంగా మూడవ న్యాయాధిపతి చూసుకున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో మూడవ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం ముప్పై వచనంలో కేవలం ఒక వచనంలోనే మాత్రం రాయబడి ఉంది. ఈ యొక్క ఈ న్యాయాధిపతి కాలంలో మూడవ న్యాయపతి న్యాయాధిపతి కాలంలో వీరు ఫిలిష్తీయుల చేతి కింద ఉన్నారు. ఫిలిష్తీయుల చేతి కింద ఉన్నారు. అన్యులు వీరు. ఫిలిస్తీన్లు అనగానే ఫిలిస్తీన్లు అనగానే మనకు బాగా గుర్తుకొచ్చేది గొలియాతు. ఈ యొక్క అతని తరువాత అనాతు కుమారుడైన, ఎవరి తరువాత? యెహూదు తర్వాత. అంటే అతని తరువాత అంటే యెహూదు అప్పటికి ఇంకా మరణించలేదు. అందుకే అతని తరువాత అంటే యెహూదు తర్వాత అనాతు కుమారుడైన షమ్గరు. ఈ షమ్గరు ఎవరంటే అనాతు కుమారుడు. దేవుడు బైబిల్ గ్రంథంలో రాయిపించాడంటే ఒక వచనమైనా వారి పేరైనా నిజంగా వారి క్రియలను బట్టి, వారి యొక్క నడిపింపును బట్టి, వారి యొక్క భక్తిని బట్టి, వారి యొక్క భయాన్ని బట్టి. రెండు, ఒకవేళ నిజంగా వారి గురించి రాయబడిందంటే వారి యొక్క దుర్మార్గత కూడా దేవుడు రాశాడు. ఒకవేళ దుర్మార్గులు ఉన్నా సరే వారు ఏ విధంగా దుర్మార్గంలోకి వెళ్ళిపోయారు, ఏ విధంగా దేవునికి దూరం అయిపోయారు, వారి నుండి మనం ఏ విధంగా పాఠాలు నేర్చుకోవాలని దేవుడు బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ ద్వారా పొందుపరిచున్నాడు. అనాథ కుమారుడైనటువంటి ఈ షమ్గరు న్యాయాధిపతిగా ఉండెను, మూడవ న్యాయాధిపతిగా ఉన్నాడు యెహూదు తరువాత, అంటే యెహూదు చనిపోకముందు. అతడు ఫిలిష్తీయుల ఫిలిస్తీన్లలో ఆరు వందల మందిని మునుకోల కర్రతో హతము చేసెను. చూడండి, ఆరు వందల మందిని మునుకోల కర్రతోటి ఈ యొక్క న్యాయాధిపతి అయినటువంటి షమ్గరు ఈ ఫిలిస్తీన్ని హతము చేశాడు. అంటే సంసోను కూడా ఆ యొక్క గాడిద యొక్క పచ్చి దవడ ఎముకతోటి వెయ్యి మందిని చంపేశాడంటే ఆ యొక్క ఎముకలో ఉన్నటువంటి బలమా, లేకపోతే సంసోలోని యొక్క బలమా, దేవుని యొక్క బలమా? దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం చదువుతుందా, సెలవిస్తుంది కదా, ఒకడు వెయ్యి మంది అవును, నీ ప్రక్కన వెయ్యి మంది పడిన నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినాను, నీకు ఏ అపాయముడు రాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఈ షమ్గరు ఫిలిస్తీన్ను ఆరు వందల మందిని మునుకోల కర్రతో హతము చేసెను, అతడును ఇశ్రాయేలును రక్షించెను. అవును, నశించిపోతున్నటువంటి, దేవునికి దూరమైపోతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి దేవుడు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ దినాన మనం కూడా అనేకమంటి వాక్యాలు మనం వింటున్నాం. వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామా? దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో, ఏదైతే చెప్పి ఉన్నాడో ఆయన యొక్క చిత్తానుసారంగాను ఆయన యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకోగలుగుతున్నామా? అనాథ కుమారుడైనటువంటి షమ్గరు ఇదిగో యెహూదు తరువాత మూడవ న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఫిలిస్తీన్ల యొక్క ఆ బానిసత్వంలో నుండి, ఫిలిస్తీన్ల యొక్క వారి చేతి క్రింద నుండి నిజంగా ఆరు వందల మందిని మునుకోల కర్రతోటి చంపి ఇతడు ఇశ్రాయేలు ప్రజల్ని వారి యొక్క చేతి కింద నుండి రక్షించాడు. షమ్గర్ని దేవుడు న్యాయాధిపతిగా వాడుకున్నాడు. తరువాత నిజంగా ఈయన తర్వాత యెహూదు మరణమైన తర్వాత మళ్ళీ ఇశ్రాయేలు ఇంకాను యెహో దృష్టికి దోషులేరు కనుక ఈ విధంగానే యెహూదు చనిపోవటం, మరలా ఇక్కడ ఈ యొక్క షమ్గరు కూడా షమ్గరు షమ్గరు చనిపోవటం, మరలా యెహూదు చనిపోవటం, మరలా వీళ్ళు ఎలాగైపోయారంట, యెహో దృష్టికి దోషులైపోయారు. ఈ దినాన మనము దేవుని ఎదుట దోషులుగా నిలబడుతున్నామా? మన పాపములు బట్టి, మన అపరాధములు బట్టి, లేకపోతే నిర్దోషం కలిగి ఎటువంటి పాపము లేనటువంటి వారిగా, ఎటువంటి మచ్చ డాలు లేనటువంటి వారిగా, డాగు లేనటువంటి వారిగా మనం ఉంటున్నామా? లేకపోతే మనలో పాపం పెట్టుకుని నేను ఏ పాపము లేనటువంటి వాడిను, ఏ పాపము లేనటువంటి దానిను అని మనం చెప్పుకుంటున్నామేమో. ఇదిగో వారు మరీ యెహోవా దృష్టికి దోషులైపోయారు. ఇదిగో కనాను రాజైనటువంటి అబియా యాబియాను చేతికి వారిని అప్పగించేశాడు. అసలు సిసేరా, ఇక్కడ చూసుకున్నట్లయితే సిసేరా అనే ఆ యొక్క సేనాధిపతి కిందకి అతడు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని ఏం చేశాడు? కఠినంగా బాధ పెడితే మరలా వీరు మొరపెట్టుకున్నారు. వారి చేతిలో నుండి దేవుడు విడిపించాడు. తర్వాత దెబోరా ప్రవక్తనిగా న్యాయాధిపతిగా ఉన్నది. అంటే ఈ యొక్క షమ్గరు ఒక్క ఒక్కడు కలిసి ఆరు వందల మందిని ఫిలిస్తీన్ని హతం చేసి ఇశ్రాయేలు ప్రజలు రక్షించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని కూడా అనేకమంటి వ్యాధి బాధల నుండి దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు. అనేకమంటి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు. నిజంగా దేవునికి అనుకూలంగా మనం నడుచుకున్నామా? దేవునికి యథార్థంగా మనం జీవించగలుగుతున్నామా? దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా? దేవుడి మీద మనం ఆధారపడుతున్నామా? ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు అవసరం ఉంటే రావటం, మరలా లోకం వైపు తిరిగిపోవటం. మనుషులైతే ఒకవేళ మనం అవసరమైనంతసేపు వారితో తిరుగుతాం, అవసరం తీరగానే మరలా మర్చిపోతాం. మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను పలానా టైంలో చేశాను, నువ్వు మళ్ళీ మేము ఇప్పుడు జ్ఞాపకం వచ్చామా అని అంటారు. కానీ దేవుడైతే ఏ క్షణంలో అయినా సరే నీ తప్పు నువ్వు తెలుసుకొని, పొరపాట్లు తెలుసుకొని మరలా నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళి గోజాడినట్లయితే ఆయన ఆదరించేటువంటి గొప్ప దేవుడు. దేవుని ఆశ్రయించాలి మనం. అలాగే షమ్గరు కూడా ఫిలిష్తీయుల చేతిలో నుండి నిజంగా ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించాడంటే ఒక రక్షకుడిగా షమ్గరుని దేవుడు ఎన్నుకున్నాడు. ఈ దినాన దేవుడు మనల్ని కూడా ఆయన ఎన్నుకుంటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఒకవేళ తప్పిపోయావేమో, నువ్వు దేవుని సన్నిధిలోకి వస్తూ కూడా దేవుని మర్చిపోయావేమో. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు కూడా యెహోవా దృష్టికి దోషులైపోయారు. మనం ఎప్పుడు కూడా దోషులుగా నిలబడటం కాదు, నిర్దోషులుగా మనం నిలబడినట్లయితే దేవుడు మనల్ని వాడుకుంటాడు. దేవుని యొక్క సన్నిధిలో మనం గొప్ప సాక్షులుగా ఆయన ఎదుట మనం నిలబడతాం. దేవుడే మన పక్షా నుండి ఆయన సాక్ష్యం పలుకుతాడు. అనాథ కుమారుడైనటువంటి షమ్గరు కూడా మూడవ న్యాయాధిపతిగా మరి ఫిలిష్తీయుల చేతిలో నుండి దేవుడు వారిని రక్షించే విధంగా షమ్గర్ని వాడుకున్నాడు. ఫిలిస్తీన్ని ఆరు వందల మందిని ఆ యొక్క మునుకోలు కర్రతోటి హతము చేశాడు. ఇది నాన్న దేవుని యొక్క వాక్యం మన చేతిలో ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము మనలో ఉన్నప్పుడు, ఇదిగో విశ్వాసమనే డాలును మనం పట్టుకున్నప్పుడు సాతానుగాడు వేసేటువంటి అగ్ని వంటి బాణాలని మనం ఎదుర్కోగలుగుతాం.
ఎప్పుడు? దేవునికి మనం అనుకూలంగా ఉన్నప్పుడు, దేవునిలో యథార్థంగా మనం జీవించినప్పుడు, దేవుని మనము ఆశ్రయించినప్పుడు. ఈ ఉదయకాల సమయంలో నిజంగా దేవుని మనం ఆశ్రయిస్తున్నామా? దేవునికి మనం యథార్థంగాను దేవునికి నమ్మకంగాను మనం జీవిస్తున్నామా? అప్పుడు ఏ శత్రువు వచ్చినా సరే వారిని మనం ఎదుర్కోగలుగుతాము. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మూడవ న్యాయాధిపతి అయినటువంటి షమ్గరు, అనాథ కుమారుడు షమ్గర్ను ప్రభా, ఇదిగో తండ్రి ఫిలిష్తీయుల చేతి కింద ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని వారి చేతిలోండి విడిపించడానికి షమ్గర్ను ప్రభ నువ్వు వాడుకున్న దేవుని కొందనాలు దేవా. ఇదిగో తండ్రి, మునికోల కర్రతో ఆరు వందల మందిని అతడు ఎదుర్కొని నశింపచేసి ఇశ్రాయేలు ప్రజలను రక్షించాడయ్యా. ఒక రక్షకుడుగా నువ్వు ఉపయోగించుకున్నావు. ఈ దినానయ్యా మేము కూడా ప్రభా అనేక మందిని నశించిపోతున్నటువంటి వారిని ప్రభా, అగ్నిలో పడిపోతున్నటువంటి వారిని ఏ విధంగా అయితే లాగుతామో, సత్యము నుండి అసత్యంలోకి వెళ్ళిపోతున్నటువంటి వారిని మేము కూడా ఆ విధంగా లాగటానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీ ఏడంతల ఆత్మతో అభిషేకించి మీరు మాకు తోడుకుంటామని క్రీస్తు నామమున అడిగించిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.